Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైదరాబాద్ శివారు శంషాబాద్లో ఓ ఫామ్ హౌస్ కూల్చివేతలో తెలంగాణలో పొలిటికల్ హాట్ టాపిక్గా అయింది. సో కబ్జాసురులతో పాటు రాజకీయ వర్గాల్లోనూ దాని మీదే పెద్ద పెద్ద చర్చ జరుగుతుంది. సో నిన్న మొన్నటి దాకా యూపీలో యోగి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చేసిన ఆపరేషన్ బుల్డోజర్ గురించి టీవీలో చూసాం. కానీ తాజాగా శంషాబాద్ ఫామ్ హౌస్లో కూల్చివేతతో తెలంగాణలోనూ ఆ తరహా స్పెషల్ ఆపరేషన్ మొదలైందా అన్న అనుమానాలు మొదలయ్యాయి. సో భూ కబ్జా, కిడ్నాప్లకు పాల్పడుతూ ప్రజలను భయపెడుతున్న దుండగులపై తొలిసారి ఆపరేషన్ బుల్డోజర్ను ప్రయోగించారు తెలంగాణ పోలీసులు. సో భూ కబ్జాలతో పాటు మారణాయుధాలతో బెదిరించడం, కిడ్నాప్ చేసి ఫామ్ హౌస్లో బంధించడం వంటి ఘోరాలకు పాల్పడుతున్న ఓ ముఠా ఆట కట్టించారు రాజేంద్ర పోలీసులు. సో పదిహేడు మందిని అరెస్ట్ చేశారు. అనుమతులు లేకుండా నిర్మించి సంఘ విద్రోహ కార్యకలాపాలకు అడ్డాగా మార్చుకున్న ఫామ్ హౌస్ను మున్సిపల్ రెవెన్యూ అధికారులతో కలిసి నేలమట్టం చేశారు పోలీసులు. సో ఫక్రుద్దీన్, సుయాద్ అలీ అనే రౌడీ షీటర్లు ఇరవై ముప్పై మందితో కలిసి ముఠాగా ఏర్పడ్డారు. ఖాళీ జాగా కనిపిస్తే చాలు గద్దల్లా వాలిపోతుంది ఈ ముఠా. విదేశాల్లో ఉన్న వృద్ధాప్యంలో ఉన్న ఓనర్లు ఇంకా వెనుక ముందు ఎవరు లేని వారిని బలహీనంగా లక్ష్యంగా చేసుకుని కబ్జాలకు పాల్పడుతుంది ఈ ముఠా. సో అలాంటి వారి ఖాళీ స్థలాలను కొనుగోలు చేసినట్టు నకిలీ పత్రాలు సృష్టించి సర్వే నెంబర్లను తారుమారు చేసి కబ్జా కబ్జా పెడుతుంది ఈ ముఠా. అయితే గండిపేటలో ఒక వైద్యుడి స్థలాన్ని కబ్జా చేసి బెదిరించారు ఈ ముఠా సభ్యులు. ఈ వాదంలో ఎంఆర్పీఎస్ నేత నరేందర్ను కిడ్నాప్ చేసి శంషాబాద్లోని ఫామ్ హౌస్లో బంధించి చిత్రహింసలు పెట్టారు. అత్తాపూర్లోని అక్బర్ హిల్స్లో ఉన్న ఐదు వందల గజాల స్థలాన్ని కబ్జా చేసి ఆ స్థలంలో ఎవరూ రాకుండా మారణాయుధాలు, వేటకుక్కలతో తిష్టవేశారు. సో బాధితుల ఫిర్యాదుతో రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ స్థానిక పోలీసులు ఎస్ఓటీతో కలిసి ప్రధాన నిందితుడు సుజాత్ అలీని ముంబైలో అరెస్ట్ చేశారు. మొత్తం పదిహేడు మందిని అదుపులో తీసుకున్నారు. శంషాబాద్ ధర్మగిరి ఆలయ సమీపంలో ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన ఫామ్ హౌస్ కేంద్రంగా కబ్జాలు, ఇంకా బలవంతపు సెటిల్మెంట్లు, కిడ్నాప్లు చేస్తున్నట్లు కూడా గుర్తించారు పోలీసులు. సో దాన్ని నేల ఫైనల్గా అయితే దాన్ని నేలమట్టం చేశారు. ఈ ఆపరేషన్ బుల్డోజర్ ఎపిసోడ్తో పొలిటికల్ సర్కిల్స్లోనూ దడ పుడుతుందట. కబ్జాసురుల్లో ముందు వరుసలో ఉంది రాజకీయ నేతలే. ఎందుకంటే నేరుగా దందాలు చేస్తున్న వారు కొందరైతే వెనకుండి అనుచరగణంతో వ్యవహారం నడుపుతున్న వారు బడ బడ నేతలు ఇంకొంతమంది ఉన్నారు. సో రాజేంద్ర నగర్లో మొదలైన ఆపరేషన్ బుల్డోజర్ సిటీ అంతటా అమలైతే పరిస్థితి ఏంటని చర్చించుకుంటున్నారట సదరు కబ్జాకోరులు. సో కానీ సాధారణ ప్రజానికంతో మాత్రం దీని మీద సానుకూలత వ్యక్తమవుతున్నట్టు తెలుస్తుంది. నానా కష్టాలు పడి రూపాయి రూపాయి పోగొసి కట్టుకున్న స్థలాన్ని వాడెవడో వచ్చి ఆక్రమిస్తే ఏమీ చేయలేని స్థితిలో ఉన్న వాళ్లకు ఇదో గొప్ప రిలీఫ్ అన్న భావన వ్యక్తమవుతుంది కొందరిలో. సో కాకుంటే అది సర్వత్రా అన్నట్లు ఏది శృతిమించకూడదన్న సున్నితమైన హెచ్చరికలు సైతం వినిపిస్తున్నాయి. అరాచక శక్తుల విషయంలో మాత్రం రాజీ లేకుండా అవ్వాలన్నది చాలా మంది చెప్తున్నమాట. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.